హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు మీరందరూ? ఈరోజు వీడియోలో అయితే లాస్ట్ 2 డేస్ మాది 5 డేస్ ట్రిప్ మొత్తము 3 డేస్ కంప్లీట్ అయిపోయింది. పాండిచ్చేరిలో 3 డేస్ ఉన్నాము. తర్వాత రోజు ఫోర్త్ డే నుంచి ఫిఫ్త్ డే వరకు ఈరోజు వీడియోలో మీరు చూస్తారు. ఫోర్త్ డే వచ్చేసి ఇది మేము ఇక్కడి నుంచి పాండిచ్చేరి నుంచి నాగపట్నం వెళ్తున్నాం అనమాట. పాండిచ్చేరి నుంచి కరెక్ట్గా ఒక 3 అవర్స్ కానీ లేకపోతే 4 అవర్స్ జర్నీ ఉంటుంది. మేము బస్కి వెళ్తూ ఉన్నాము. ఈరోజు వీడియోలో అయితే మీరు అదే చూస్తారు. మేము మార్నింగ్ బయలుదేరి వెళ్ళేసరికి స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోయిందనమాట. 10తో స్టార్ట్ అయింది. ఇదే మేము ఉన్నటువంటి 3 డేస్ ఉన్నటువంటి హౌస్ అయితే ఇదే. ఇక్కడ 3 బెడ్రూమ్స్ ఇచ్చారు. ఎవరు డిస్టర్బ్ చేయలేదు, ఎవరు కొత్త వాళ్ళు కానీ అట్లా ఎవరు రాలేదు. మాకు రూమ్ ఇచ్చారు, మేము ఉన్నాము. మళ్ళీ కంప్లీట్ అయిన తర్వాత కూడా తాళాలు అక్కడ పెట్టేసి వెళ్ళిపోండి అనే చెప్పారు, కానీ ఎవరు వచ్చి చూసింది లేదు. అయితే వచ్చి ఒకసారి మాత్రం వచ్చి చెప్పారనమాట, మీకు ఏమైనా ప్రాబ్లం ఉందా, ఎక్కడ ప్రాబ్లం ఉంది ఏంటి అని చెప్పేసి అడిగారు. ఇక్కడ పెద్ద హాల్ లాగా ఉందన్నమాట, హాల్ ఇచ్చారు. హాల్లో ఒక టీవీ ఉంటుంది, ప్రతి బెడ్రూమ్లో ఒక టీవీ ఇచ్చారు. అయితే 2 బెడ్రూమ్స్లో టీవీ పనిచేయలేదు, హాల్లో ఒకటే పనిచేసింది. అలానే ఇంకో బెడ్రూమ్లో ఒకటే పనిచేసింది అనమాట. ఇది పెద్ద హాల్ ఇచ్చారు. మేము పక్కన ఇది ఎదురు ఎదురుగా కనిపించేవి 2 బెడ్రూమ్స్, ఇటువైపు ఒక బెడ్రూమ్ ఉంటుందన్నమాట. మొత్తము అందరూ బ్యాగ్స్ అయితే సర్దేసుకొని రెడీ అవుతా ఉన్నాము. 10 అయింది. మేము ఇంకా పిల్లలు అందరూ రెడీ అయ్యి స్టార్ట్ అయ్యేసరికి 10 అయిపోయిందనమాట. 10కి స్టార్ట్ అయ్యాము. మా పాప అయితే పడుకొని నిద్రపోతా ఉంది, సోనీ వాళ్ళ పాప అయితే. మాకు నిజంగా నిద్ర లేవండి సరిగ్గా 3 డేస్ సరిగ్గా, అందుకని చెప్పేసి పాప అయితే నిద్రపోతుంది. మేము ఇంకా బస్సులో వెళ్ళి పడుకొని నిద్రపోవచ్చులే అని అనుకొని రెడీ అయితే ఉన్నాము. బెడ్రూమ్స్లో ఇట్లాగా డ్రెస్సింగ్ టేబుల్స్ కూడా ఇచ్చేసారు. 3 బెడ్రూమ్స్లో కూడా బాత్రూమ్స్ కూడా ఉన్నాయి అన్నమాట. బాగానే ఉంది. మాకు ఈ 3 డేస్కి వచ్చేసి 18,000 తీసుకున్నారు. అంటే ముగ్గురు ఫ్యామిలీస్కి అప్పుడు 3 రోజులకి రోజుకి 2,000 చొప్పున 3 రోజులకి 6,000 అయింది. హోటల్స్లో ఉన్నా కూడా సేమ్ 2,000 అట్లా ఉంటుంది అనుకుంటా. కానీ ఇల్లు ఇంట్లో ఉన్నాము అన్న కంఫర్ట్ అయితే ఉండదు కదా. మేము ఎక్కడ తిరిగేసి వచ్చినా కూడా మేమే ఉన్నాం కాబట్టి మాకు ఇంట్లో ఉన్నామన్న ఫీలింగ్ ఉందన్నమాట. ఇంట్లో ఉన్నాము మనకి అని చెప్పేసి మన ఇల్లు అన్న ఫీలింగ్ అయితే వచ్చింది. అదొక్కటే మాత్రం మంచిగా అనిపించింది. ఇంకా మా వాళ్ళు చూడండి పడుకొని నిద్రపోతూ ఉన్నారు. చెప్పాం కదా రెస్ట్ లేదనమాట, సరిగ్గా నిద్ర లేదు. ఇంకా 4 అవర్స్ జర్నీ కాబట్టి ఇంకా 4 అవర్స్లో పడుకొని నిద్రపోయాము. మధ్యలో మేము ఒక చోట ప్లేస్, నాకు ఆ ప్లేస్ గుర్తులేదు కానీ ఒక ప్లేస్ దగ్గర ఆగి వేరే బస్సు ఎక్కాలన్నమాట. అందుకని చెప్పేసి అప్పటికే మేము 2 అయిపోయింది. ఇక్కడ 10కి బయలుదేరేసరికి అక్కడ 2 అయింది వేరే బస్కి వెళ్ళినప్పుడు. 2కి ఇంకా ఫుడ్ తినేసి మళ్ళీ రిటర్న్ వేరే బస్కి నాగపట్నం అయితే వెళ్ళాము మేమైతే.
నాగపట్నంలో ఈ వచ్చేసరికి ఆ టిఫిన్ అన్నం తిని బయలుదేరి మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి 4 అయిపోయిందనమాట. నైట్ మళ్ళీ 8 o'clockకి ట్రైన్ ఉంది. 4 గంటలే నాగపట్నంలో ఉండాలి. ఈ 4 గంటలు టైం వేస్ట్ చేయకూడదని చెప్పేసి అని ఒక రూమ్ తీసుకున్నాము. 400 600 రూపీస్. మేము 4 అవర్స్ 5 అవర్స్ ఉంటాము అంతే అని చెప్పేసి అని ఓన్లీ బ్యాగ్స్ పెట్టుకోవడానికే తీసుకున్నాం మేము. కొంచెం ఫ్రెష్ అప్ అయ్యేసి ఇట్లా చర్చి దగ్గరికి వచ్చేస్తాము చూడ్డానికనని. పెద్దదనమాట అసలు. నాకు తెలిసి ఇండియాలో ఇదే పెద్దది అయ్యి ఉండొచ్చేమో మరి, నాకైతే ఐడియా లేదు. మన ఆంధ్రాలో కూడా, అదే తెలంగాణలో కూడా ఒకటి ఉంది మెదక్ చర్చి. ఇది ఒక చర్చి పెద్దగా నాగపట్నం ఇక్కడ బాగా ఫేమస్ కదా. అయితే మరి తల్లిని ఇక్కడ పూజించడము అవి కొన్ని ఉంటాయి అన్నమాట. మనకి ప్రొటెస్టెంట్లుగా మనం వాటిని యాక్సెప్ట్ చేయము, కానీ సందర్శించాలి కాబట్టి ఒకసారి వెళ్ళి చూద్దామని అంత దూరం వెళ్ళాము, ఇది కూడా చూస్తే సరిపోతుంది, ఎప్పుడూ వెళ్ళలేదు కదా అని చెప్పేసి అని అనుకొని వెళ్ళడం జరిగిందనమాట. నేనైతే ఇది సెకండ్ టైం రావడము. మ్యారేజ్ కాకముందు ఒకసారి వచ్చాను. అప్పటికి ఇప్పటికైతే చాలా డిఫరెన్స్ ఉంది, డెవలప్మెంట్ చాలా ఎక్కువ ఉందన్నమాట. నేను గమనించింది అయితే అదే. అప్పుడు కూడా మేము చాలామంది వెళ్ళాము, ఒక 30 మెంబర్స్ దాకా వెళ్ళామన్నమాట లాస్ట్ టైం వెళ్ళినప్పుడు నాగపట్నంకి. అక్కడ మేము 2 డేస్ ఉన్నాము నాగపట్నంలో. తర్వాత ఈసారి మాత్రము 4 అవర్సే ఉన్నాం. మాకు టైం లేదు, ఇక్కడ వచ్చి ఇంకా చాలా చూడాల్సింది ఉంది కానీ చూడలేకపోయాము అని కొంచెం బాధేసింది. అయితే ఇంకొక రోజు ఎప్పుడైనా ప్లాన్ చేసినప్పుడు ఒక 2 డేస్ 3 డేస్ ఉండేటట్టు ప్లాన్ చేసుకోవాలి అనుకున్నాము. ఇక ఇది లోపల అనమాట. ఆ చర్చి బయట చూపించాను కదా, చర్చి లోపల ఈ విధంగా ఉంటుంది. అసలు చూడండి మొత్తము అదే గోల్డ్ లాగా అట్లా అనిపించింది కట్టడం అయితే. చర్చిలో చాలా ఎక్కువ మంది పడతారనుకుంటా. ఇలా అయితే ఉంది, చాలా పీస్ఫుల్గా అనిపించింది అనమాట. లోపలికి వెళ్ళి కొంచెం సేపు కూర్చున్నాం మేము. తర్వాత కొంచెం ముందుకు వెళ్ళి కొంచెం ప్రేయర్ చేసుకొని మళ్ళీ రిటర్న్ తిరగడం జరిగింది. అంటే ఇంకా చాలా ప్లేసెస్ ఉన్నాయి చూడాల్సినవి, కానీ మేమైతే టైం లేదు కాబట్టి హడావిడిగా చూడాల్సిన పరిస్థితి అయింది. వేరే ఈ చర్చి ఎదురుగా మళ్ళీ ఇంకొక చర్చి ఉంటుంది. అట్లా 4 దిక్కుల 4 చర్చెస్ ఉన్నాయన్నమాట. ఆ చర్చి ఎదురుగా ఉన్న చర్చిలో ఇక్కడ చాలామంది కొంతమంది మొక్కుకోవడం అలా జరుగుతుంది. వాళ్ళు ఇక్కడి నుంచి దాదాపు ఒక 2 కిలోమీటర్స్ దాకా ఉండొచ్చు, లేకపోతే 1.5 కిలోమీటర్ అయితే ఉంటుంది. ఇసుకలో ఈ విధంగా మోకాళ్ళ మీదకి వెళ్ళి అక్కడికి వెళ్ళి చేస్తారనమాట. ఇది మొక్కుకోవడం, వాళ్ళు మొక్కుకుంటారు అనుకుంటున్నాను. కొంతమంది ఇట్లా మాకు ఏదైనా జరిగితే మేము ఇట్లా వచ్చి ఇలా చేస్తాము అని, వాళ్ళకు ఒకవేళ అది జరిగితే ఆ విధంగా చేస్తారేమో. నాకైతే అంత ఐడియా లేదు. మేమైతే అంటే మనం ప్రొటెస్టెంట్ కాబట్టి ఆ విధంగా మనమైతే అనుకోం కదా, మేరీ మాతకి ఇట్లా మొక్కుకోవాలి ఎలా ఉంటుంది అని. కొన్ని ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి. ఇది మేము వెళ్ళే దారిలో ఇంకో చర్చి ఇంకో చర్చి ఉందన్నమాట. అయితే కొంతమంది చిన్న పిల్లలు పెద్దవాళ్ళు అందరూ వెళ్తున్నారు ఇట్లా వెళ్ళడము.
చాలామంది వెళ్తూ ఉన్నారు. మా కట్టడాలు అయితే నిజంగా చాలా బాగున్నాయి. చాలా పీస్ఫుల్గా కూడా అనిపించింది అక్కడికి వెళ్ళినప్పుడు. ఈ పక్కన ఇట్లా దారులు ఉంటాయి నడుచుకొని వెళ్ళడానికి. ఈ విధంగా ఒక 2 కిలోమీటర్స్ అట్లా నడుచుకొని వెళ్ళి మేము అక్కడ ప్రేయర్ ఆయిల్స్ ఉంటాయి కదా, ప్రేయర్ ఆయిల్ ఇంకా వాటర్ కూడా హోలీ వాటర్ అంట. హోలీ వాటరు ఒక 20 రూపీస్, ప్రేయర్ ఆయిల్ ఒక 20 రూపీస్ అట్లా ఉంటుంది. తీసుకున్నాము మేమైతే. ఎవరికైనా చుట్టాలు ఎవరైనా అడిగినప్పుడు వాళ్ళకి ఇవ్వచ్చు మనం, మేము ఇట్లా వెళ్ళాం కదా అని చెప్పేసి అని తీసుకున్నాము. ఇది ఎదురుగా చర్చి అని చెప్పాను కదా, ఆ చర్చి చుట్టూ సరౌండింగ్ అయితే ఇలా ఉంది. సందర్శకులు అయితే అస్సలు నిజంగా ఎంతమంది ఒక రోజులోనే మాకు ఇంతమంది కనిపించారంటే రోజులో ఇంకెంతమంది ఉంటారో. అక్కడ బస్సులు కానీ రైల్వే స్టేషన్స్ కానీ ఎక్కడ చూసినా కూడా జనాలు ఫుల్గా ఉన్నారు. ఇక్కడికి అట్లా వస్తారంట. మామూలుగా మేము మళ్ళీ రిటర్న్ విజయవాడ బుక్ చేసుకున్నాము. తర్వాత రోజు నా ట్రైన్లో ఒక ఆయన చెప్తున్నారు, కొంతమంది అయితే చెన్నై నుంచి కూడా ఇంతమంది అని చెప్పేసి అక్కడి నుంచి కూడా కాలినడకన నాగపట్నం వెళ్ళే వాళ్ళు కూడా ఉన్నారు అని చెప్పేసి చెప్పారు. అదైతే నాకైతే నిజంగా అమ్మో అనిపించింది, అక్కడి నుంచి కూడా కాలినడకన వెళ్తారా అని చెప్పేసి అని. ఎవరి నమ్మకాలు వాళ్ళకు ఉంటాయి కదా, ఇంకా వాళ్ళు ఆ విధంగా భక్తితో ఆ విధంగా ఉన్నప్పుడు దేవుడు వాళ్ళ భక్తి వాళ్ళ నమ్మకాన్ని బట్టి వాళ్ళ క్రియలు చేస్తారు. ఖచ్చితంగా ఇదైతే నేను చెప్తాను. ఎవరి విశ్వాసం ద్వారా ఆ విశ్వాసంలో దేవుడు నన్ను ఎంత విశ్వసిస్తున్నాడు ఈ వ్యక్తి అని చూసి వాళ్ళ కార్యం జరిగిస్తారనమాట. అది మన విశ్వాసం కొంచెం అయితే మనకు జరిగే కార్యాలు కొంచెంగా ఉంటాయి. మన విశ్వాసం పెరిగినప్పుడు ఆ కార్యాలు కూడా పెరుగుతాయి అన్నమాట. ఈ విధంగా అక్కడే దానికి దగ్గరలోనే ఒక 1 కిలోమీటర్ ఉంటుంది, ఇది బీచ్ ఉంటుందన్నమాట. ఆ చర్చికి బ్యాక్ ఆపోజిట్ అదే చర్చి వెనకాల సైడ్ వెళ్ళినప్పుడు ఇక్కడ సముద్రం ఉంటుందన్నమాట, బీచ్. ఆ బీచ్ కూడా చూసాము మేము. అంతకుముందు చూసినప్పుడు అంతకుముందు వచ్చానని చెప్పాను కదా, అప్పుడైతే ఈ విధంగా లేవు. మామూలుగా నైట్ పూట కూడా not allowed అని ఉంది, పోలీసులు వాళ్ళు వచ్చి ముందుకు వచ్చేసిద్ది సముద్రము, వెళ్ళకూడదు అని ఉంది. కానీ ఇక్కడ నాగపట్నంలో ఇక్కడైతే చాలామంది ఇక్కడ సాయంత్రము నైటు ఈ విధంగా ఇట్లా కూర్చొని టైం స్పెండ్ చేస్తూ ఉండడం అయితే నేనైతే గమనించాను. ఇంకా ఆ విధంగా ఆ రోజు చూసుకొని ట్రైన్ ఎక్కేసేసి మేము నాగపట్నం నుంచి చెన్నై వచ్చేసామన్నమాట. చెన్నైలో ఒక రోజు ఉన్నాం మేము. చెన్నైలో మా రిలేటివ్స్ వాళ్ళు ఉన్నారు, అది ఈ ఇల్లే అనమాట. వీళ్ళ ఇంట్లోకి ఉన్నాము. ఒక అది కూడా ఒక పూట ఉన్నాము. అక్కడ ఉండేసి అక్కడ కూడా ఫ్రెష్ అప్ అయ్యి షాపింగ్ చేద్దామని చెప్పేసి శరవణ స్టోర్స్ ఉంది. అండ్ వీళ్ళ ఇంటికి దగ్గరలో శరవణ స్టోర్స్ ఉందంట. ఇంకా అందుకని చెప్పేసి ఆ శరవణ స్టోర్స్ వాళ్ళు అక్కడ చూసుకొని చిన్న చిన్న షాపింగ్స్ చేసుకొని మళ్ళీ మేము రిటర్న్ తిరగడం జరిగింది. ఈ ఇంట్లో పిల్లలు అయితే చక్కగా పెద్దగా ఉండేసరికి ఆడుకుంటూ ఉన్నారు అనమాట హ్యాపీగా. బయట చూడండి ఇల్లు ప్లేస్ ఎంత ఉందో, 2 కార్లు 3 కార్లు అన్న పట్టే అంత కార్ పార్కింగ్ ఉంది అనిపించింది. లోపల కూడా అది లోపలికి వెళ్ళే మెట్లు ఉంటాయి కదా, డూప్లెక్స్ హౌస్ లాగా ఉందన్నమాట. ఇల్లు అయితే చాలా బాగుంది, బాగా అనిపించింది. ఇంకా చూసుకొని మేము మళ్ళీ తిరిగి వెళ్తూ ఉన్నాము. ఆ రోజు శరవణ స్టోర్స్కి దగ్గరలో అనంట. ఆ శరవణ స్టోర్స్ కూడా అమ్మో అసలు చాలా ఉందండి చూడడానికి, మాకే టైం సరిపోలేదు. అక్కడికి వెళ్ళడానికి కూడా 9 ఉన్నాయంట. నేనైతే 5 వెళ్ళాను నేను. అంటే 5 అంతస్తు 9 అంతస్తులు ఉన్నాయి శరవణ స్టోర్స్ది. కానీ మేము వెళ్ళింది 5. చిన్న షాపింగ్ చేసుకునేసరికి అక్కడే టైం అయిపోయింది అనమాట. ఇంకా మా వాళ్ళందరూ టైం అయిపోతుంది రండి రండి అని అనేసరికి ఇంక వచ్చేసాము. వాళ్ళైతే అందరూ గబగబా 9 ఫ్లోర్స్ చూసుకొని వెళ్ళిపోయారు. అన్నీ చూసారంటే అసలు నిజంగా ఒక్కొక్క ఫ్లోరు కళ్ళు చెదిరిపోతున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే దిమ్మ తిరిగిపోయినట్టు అనిపించింది. ఎప్పుడైనా చెన్నైలో ఉన్న వాళ్ళు ఖచ్చితంగా వెళ్ళే ఉంటారు. ఇదా 7 ఉన్నాయంటే ఇట్లాగా శరవణ స్టోర్స్ అన్నవి. అప్పుడు నేను ఫోటో చూపిస్తున్నాను కదా, ఆయన తమిళ్లో బాగా ఫేమస్, సినిమాల్లో హీరోగా కూడా ఇతను యాక్ట్ చేశాడంట. శరవణ ఆయన పేరు, ఆయన పేరు మీదే ఆయనే ఇవన్నీ ప్లేట్ పెట్టాడు. కింద మేము చూసింది గోల్డ్ అసలు రాసులు పోసి అమ్ముతున్నారనమాట. అట్లా 4-5 ఉన్నాయి బార్లు బార్లు. అసలు వామ్మో అనిపించింది చూసినప్పుడు. ఇంకా షాపింగ్ చేసుకొని చిన్నది ఇంకా నైట్ అయితే ట్రైన్ ఎక్కేసాము. నైట్ మేము విజయవాడలో దిగాము. మా అక్క వాళ్ళందరేమో హైదరాబాద్లో దిగారనమాట. మేము నైట్ ఎక్కిన ట్రైన్లో ఇంక ఈ విధంగా పైకైతే ఎక్కేసాము. బాబు పడుకొని నిద్రపోతా ఉన్నాడు. దీంతో పాండిచ్చేరి ట్రిప్ అన్నది కంప్లీట్ అయిపోయింది. నేనే వీడియో తీస్తూ ఉన్నాను. మా హస్బెండ్ కింద పాపం తనకి కూడా సరిగ్గా నిద్ర లేక బాబుని ఈ 4 డేస్ బాబుని తన పక్కనే పడుకోబెట్టుకున్నాడు ట్రైన్ జర్నీస్ అప్పుడు. నాకు ప్లేస్ చాలదు నేను పడుకోవడానికని పాపం తనే పడుకొని నిద్ర చాలక తను ఈ విధంగా కూర్చున్నాడు అనమాట. ఈరోజు నేనైతే కూర్చున్నాను ఇలాగ, బాబు పడుకొని నిద్రపోతున్నాడు. మేము విజయవాడ వెళ్ళేసరికి నైటు 1 or 2 అయింది ఇంటికి వెళ్ళేసరికి. ఇంకా మా వాళ్ళు వచ్చేసి కార్లో తీసుకొని వెళ్ళిపోయారు. విజయవాడ మేము వెళ్ళినప్పుడు చూడండి అంత లైటింగ్స్తో ఫుల్ డెకరేషన్ చేశారు. ఎందుకు అని అడిగితే దసరా కదా, దసరాకి ఇక్కడ బాగా బాగా చేశారు, లైటింగ్స్ అన్నీ పెట్టేసి మంచిగా అంతా డెకరేట్ చేశారు అన్నారు. అసలు ఆ ఊరు ఊరు మొత్తము కాంతులతో నిండిపోయినట్టు అనిపించింది విజయవాడ మొత్తము. ఇంక మాదైతే విజయవాడ నుంచి కాజా వెళ్ళాలి, ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ పడుతుంది కార్లో. ఈ విధంగా అయితే మేము నైట్ వెళ్ళేసరికి 3 అయింది, ఇంటికి వెళ్ళేసరికి 3 అయిపోయింది అనమాట. ఇంకా ఆ రోజు కూడా నిద్ర లేదు. ఈ విధంగా అయితే మా పాండిచ్చేరి ట్రిప్ అయితే జరిగింది. మీకు ఎలా అనిపించిందో చెప్పండి. ఈ ట్రిప్స్ అన్నీ ఈసారి ఎప్పుడైనా సరే మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఈ విధంగానే షూట్ చేస్తాము. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు.